Hi friends, welcome back to Sreechanduvlogs. మన మిద్దె తోటలో ఇది మిర్చి ప్లాంట్. మిర్చిలో చాలా రకాలు ఉంటాయి. నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఇది ఒక వెరైటీ తీసుకొచ్చుకున్నాను. మనకి రెగ్యులర్గా వచ్చేవైతే లాంగ్గా వస్తాయి కదా. ఇక్కడ చూసారా, చెర్రీ టైప్. ఇది చూడ్డానికి బాగున్నాయి. మనం తాలింపుల్లో వేసుకోవడానికైనా సలాడ్స్లో వేసుకోవడానికైనా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ ఉండదు ఈ ప్లాంట్. ఇక్కడ చూస్తున్నట్టయితే నార్మల్గా ఏ ప్లాంట్స్కైనా వైటే వస్తుంది ఫ్లవరింగ్ అనేది. ఇక్కడ చూసారా, మీకు జూమ్లో కనిపిస్తే ఇది వైలెట్ కలర్లో ఫ్లవరింగ్ వస్తుంది. ఈ వైలెట్ కలర్లో వచ్చిన ఫ్లవరింగ్కి బ్లాక్ వస్తాయి మిర్చి. ఇదిగోండి, ఇది కూడా మిర్చియే, కాకపోతే దీంట్లో కలర్ ఇది బ్లాక్, ఒకటి రెడ్. నేను ఏం చేశానంటే చూసుకోకుండా రెండు ప్లాంట్స్ ఒకే దాంట్లో వేశాను. అయితే ఇక్కడ మీకు టూ కలర్ ఫ్లవరింగ్ కనిపిస్తుందా? వైట్ ఇక్కడ, ఇక్కడ వచ్చేసి వైలెట్. వైలెట్ వచ్చిన వాటికేమో బ్లాక్ మిర్చి వస్తుంది, వైట్ వచ్చిన వాటికేమో రెడ్ మిర్చి వస్తుంది. మీకు మన గార్డెన్ వీడియోస్లలో చూపించాను, వేస్ట్ కవర్లో కూడా మనం ప్లాంట్స్ పెంచుకోవచ్చు అని చెప్పేసి. అదే ప్లాంట్లో అదే కవర్లో ఇదిగోండి మన బ్రింజల్ ప్లాంట్ ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చింది. మనము ఎలా పెంచుకుంటున్నాము అన్నది కాదు, మన క్రియేటివిటీ కూడా. అంటే మనకు కంపల్సరీ కంటైనర్సే కావాలి అని లేదు. ఇలాంటి కవర్స్ మనకి వేస్ట్గా ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు వీటిలో కూడా పెంచుకుంటే మనకి ఏంటంటే పెంచుకోవాలనే ఆసక్తి ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. మన గార్డెన్లోకి ఈ ఫ్లవర్ ప్లాంట్ తెచ్చుకున్నాను, కానీ దీని పేరు తెలీదు. ఎవరైనా తెలిసినట్టయితే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరా ఈ ప్లాంట్ పేరేంటో. కాకపోతే ఇవి దేవుడికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అంట. వీటిని చూస్తూ ఉంటేనే నా చిన్నప్పుడు చూసాను మా విలేజ్లో, నాకు నర్సరీలో కూడా ఎక్కడ దొరకలేదు. మా ఫ్రెండ్ నాకు తీసుకొచ్చి ఇచ్చింది. చాలా బాగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి గార్డెన్ చేసుకోవడం ఇష్టము, లేదంటే ఓన్లీ ఫ్లవరింగ్ చూడడమే ఇష్టమా, ఫ్లవర్ ప్లాంట్స్ పెంచుకోవడం ఇష్టమా? కామెంట్ చేయండి. జామ మొక్క ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ ఎంత పోసినా కానీ సాయిల్ అనేది బాగా డ్రై అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను సాయిల్ని కొంచెం లూజ్ చేసేసి ఈ డ్రై లీవ్స్ ఉంటాయి కదా మన గార్డెన్లో వచ్చిన డ్రై లీవ్స్, వీటిని సాయిల్ పైన ఇలా పెట్టేసి వాటర్ పోస్తే కొంచెం సాయిల్ అనేది తొందరగా డ్రై అవ్వకుండా ఉంటుంది. పైన ఇలా లీవ్స్ కవర్ చేసి పెడితే సాయిల్కి సాయిల్ తొందరగా డ్రై అవ్వకుండా ఉంటుంది. మన మిద్దె తోటలో ఇలా ఆయిల్ క్యాన్స్లో కూడా ఇలా ప్లాంట్స్ పెంచుకోవచ్చు. చూసారా ఎంత చిన్న ప్లాంట్, మిరపకాయ వచ్చేసింది. అంటే చిన్న చిన్న హ్యాపీనెసెసే మనము, అంటే మనం కూడా పెంచగలుగుతున్నాము. మన మిద్దె తోటలో పెంచుకున్న రెండు కాయలు వచ్చినా కానీ చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. దీంట్లో కూడా అలాగే టమాటో ప్లాంట్స్ చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో.
ఇది మ్యాంగో ప్లాంట్. ఇవేమైందంటే స్టెమ్స్ పెరిగిపోయి గాలికి బాగా ఆ, ఊగుతున్నాయి కదా, పూత అనేది బాగా రాలిపోతుందేమో అన్న రాలిపోతుంది కాబట్టి మనం సపోర్ట్ ఇచ్చి కర్రలతో కట్ కట్టాము. ఇదేంటా అనుకుంటున్నారా? మీకు లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మ్యాంగో ప్లాంట్కి మంచి ఫర్టిలైజర్స్ చూపిస్తాను అని చెప్పేసి. ఇదే అది. ఇవన్నీ వేస్ట్ అని మనం పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా బనానా బనానాలో చాలా ప్రోటీన్ ఉంటుంది. మనకి ఎంత హెల్దీయో ప్లాంట్స్కి కూడా వాటి పీల్స్ చాలా హెల్దీగా ఉంటాయి. మనం న్యాచురల్గా పండించుకుంటున్నాం కాబట్టి ఇలా మనం వాడుకోవాలి ప్లాంట్స్కి. మనం కెమికల్స్ వేస్తే మనం తింటూ ఉంటాం కదా, మనం ఇంట్లో పెంచుకున్న ఎప్పుడో ఒకసారి వచ్చే కాయలకు కూడా హెల్దీ ఫర్టిలైజర్స్ ఇస్తే మంచిగా గ్రో అవుతాయి, మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వాటర్లో సోక్ చేసి పెట్టి ఇలా స్క్వీజ్ చేసేసుకొని ఎక్కువ కొన్ ఎక్కువ ఉన్న వాటర్లో మనం చేసుకో డైరెక్ట్ ఇంత థిక్గా ప్లాంట్స్కి ఇవ్వద్దు ఎప్పుడైనా కానీ. ఎక్కువ వాటర్, ఇప్పుడు ఇది వన్ రేషియో ఉందనుకోండి, ఒక ఫైవ్ సిక్స్ రేషియో వాటర్లో మిక్స్ చేసుకొని ఇవ్వాలి. ఈ థిక్ కన్సిస్టెన్సీ ఉండే వాటర్ని మనం ఈ వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. ఈ డైల్యూట్ చేసుకున్న వాటర్ని అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి, వెజిటేబుల్ ప్లాంట్స్కి, ఏ ప్లాంట్స్కైనా ఇవ్వచ్చు. Weekly once compulsory liquid fertilizer అనేది ఇవ్వాలి. అప్పుడే సాయిల్కి కొంచెం స్ట్రెంగ్త్ ఉంటుంది, ప్లాంట్స్ కూడా వచ్చిన పిందెలు మొగ్గలు ఏవి రాలిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.